నేను మీరు అడిగిన స్థలాలు ఎంతున్నాయి అవి ఎంతున్న స్థలాలు అవి అయితే భూములు కోల్పోయిన రైతులందరికీ ఒకరికి రెండు వందల గజాల ఫ్లాట్ డెబ్బై వేలు కంపెనీ చేశారు అంతకంటే ముందు ఎకరానికి డౌన్ పొలాలు తర్వాత పట్ట పొలాలు రెండు రకాలు ఉన్నాయి పట్ట పొలాలకు ఒక రేటు ఒక రేట్ ఇచ్చారు అయితే వచ్చిన డబ్బులు కూడా ఎవరికి సరిగా అందలేదు నాయకులు దొంగ నాయకులు అందరూ ఎంటర్ అయ్యి సరిగా రాలే ఈ ఫ్లాట్లు రెండు వందల ఐదు ప్లాట్ ఇచ్చి కానీ అంశాలు ఉన్నాయి ఈ అంశాలు ఏంటి అంటే దీంట్లో గవర్నమెంట్ ఇచ్చిన ప్లాన్ ప్రకారమే ఇల్లు కట్టాలి తర్వాత దీన్ని రెంట్కి ఇచ్చుకోకూడదు దీనికి రెంట్కి ఇచ్చుకోకూడదు తర్వాత అమ్ముకోకూడదు అనే రెండో అంశం ఉన్నది తర్వాత ఇల్లు కడితే మూడు సైడ్ల మూడు ప్లేస్ మూడు ప్లేస్ జాగిరి అని చెప్పి ఒకవేళ ఇవన్నిటిని ఉల్లంఘిస్తే దీనికి బాధ్యులైన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎంఆర్ఓ అథారిటీ సంతకాలు ఉన్నాయి అయినా కూడా ఇట్లాంటి ప్లాన్లో ఏం చేస్తారంటే రియల్ రియల్ ఎస్టేట్ దొంగలు వచ్చి దాంట్లో రీసెటర్ చేసుకొని వాళ్ళు బయటికి బిజినెస్ చేసుకుంటున్నారు అంటే దాంట్లో మీద ఏదైతే అంశాలు ఉన్నాయో ఇక్కడ ఉన్న భూ నివాసితులకు అమలయ్యేటట్టుగా అంశాలు తీసేసి సర్వాకులు కల్పించి ప్లాట్ ఇవ్వాలి రెండోది ఏంటి మాకు ఇచ్చిన కంపెన్సేషన్ ఏమొచ్చిందో మాకు సరిగ్గా తెలియదు కాబట్టి ఇప్పుడు మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఒకటి మాకు ఖచ్చితంగా కల్పించాలి ప్రభుత్వం మూడోది ఏంటంటే పోలేపల్లి నుంచి నీళ్లు తీసుకుంటున్నారు పోలేపల్లి నుంచి కాంట్రాక్ట్ జనాలను తీసుకుంటున్నారు కానీ మరి పోలేపల్లి భూములు కోల్పోయిన వాళ్ళకు మీరు ఏం హామీలు ఇచ్చిందో హామీలు నెరవేరుస్తున్నారా నెరవేరలే అక్కడ మీరు యాడ్ చూస్తే మొత్తం డంపింగ్ యాడ్ ఉంటుంది మొత్తం అక్కడ ఏముంటాయనంటే మొత్తం చెత్త చేదారం అంతా అక్కడనే వేసి మొత్తం అనే లోపలికి వెళ్ళి వచ్చే గ్లౌజ్ లకా నుంచి కెమికల్ కి సంబంధించిన వాటిని ఏవైతే పరికరాలు ఉంటాయి ప్రతిబిస్తు అంటివేస్తే పోలేపల్లి మొత్తం విషమవుతున్నది పచ్చానే నా పల్లెటూరు నేడు ఏడా అయిపోయేనమ్మా కంపెనీలు ఇసిన కాలుష్య గోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా కడుపులో నా వడ్డ బిడ్డ అయ్యో ఎదగనన్నా ఎదగలేదు పుట్టక ముందే మింగి శవమయ్యి పుట్టింది బిడ్డ దానికి సాక్ష్యం ఇదే అంటే పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి తీసుకున్నాను పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రవి నాయక్ సార్ వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం చర్చలో ఎంఆర్ ఆఫీస్ కార్ నుంచి ఆర్డిఓ కార్ నుంచి కలెక్టర్ వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం ఏ ఒక కలెక్టర్ టీం రాలే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు టీం రాలే లేకపోతే కనీసం పోలేపల్ల ఉన్న పంచాయతీ సెక్రటరీ కూడా ఇప్పటిదాకా గడ్డ మీద అని చూసిన దాఖలా లేవు మరి ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి ఓట్ల అప్పుడు వచ్చిన నాయకులు మరి ఈ రోజు ఎందుకు వస్తారు మా దగ్గరికి మూడో రోజు మా దీక్ష కొనసాగుతుంది ఒక్కడికి రాలేదు ఇప్పటిదాకా అసలు మీ ప్రాబ్లం ఏందని మేము అంటే మేమేలేతో డిమాండ్ లేట్రామ అక్కడ కనిపిస్తున్నారు కదా మూ నిరువాసితులకి ఇంత నెలలపైన తరువాతలు కంపించాలి ఎజ్జ పరిశ్రమాలకి పర్మానెంట్ జాబ్లు ఇవ్వాలి మాకు జాబ్ కార్డ్ ఇష్యూ చేశారు కదా మీకు జాబ్లు ఇస్తామో వీ భూమి ఓతే జాబ్లు సమ జాబ్ కార్డ్ ఇచ్చారు కదా అప్పుడు నా सरपंच ఎవరైతే ఉన్నారు ఆయనకు విషయం తెలుసు ఇది కాంట్రాక్ట్ జాబా కంపనీగాబా మరి మా పెటల్ జరుగుతమా పెటలకి వివరించాల్సిన అవసరం ఉంది కదా ఈ రోజు మా జాబ్ కార్డ్ తీసుకుని మేముారిపోతాం యా మిత్మే జాబ్ కార్డ్ ఇస్తాననే కండి నుంచి పర్మానెంట్ జాబ్ ఇయాలమేమో అంటే కేవలం మేము మీకు ఇచ్చే జాబ్ లేదంటే కాంట్రాక్ట్ క్యాజువల్ జాబ్ ఇస్తామని చెప్పి ఇలా మామూలు బయటకు పంపిస్తున్నారు అదే భూమిలేమో మావి కావాలి కాంట్రాక్ట్ ఏమో బయట కావాలి మరి ఏదైతే కాంట్రాక్టర్లు బయటికి వెళ్ళొచ్చారో మరి ఆ ద్వారా మీరు భూములు తీసుకోవాలి కదా మరి మాతోనేందుకు భూములు తీసుకున్నారంటున్నా మేము ఇప్పుడు వాటర్ అయితే వెళ్ళి తెప్పించుకోలేరు వాటర్ ఏమో పోలేపల్లి కావాలి పోలేపల్లి బోర్లు ఎండిపోవాలి పోలేపల్లి పొల్యూషన్ కావాలి పోలేపల్లిలో ఉన్నా ఉన్న జనాలంతా సక్కి కానీ కాంట్రాక్ట్లు మాత్రం బయట బలిసేవానికి ఇవ్వాలి ఒక కుంట భూమి పోని రెడ్డోన్ గా లేకపోతే దోరోన్గా లేకపోతే ఇందులో అగ్రౌపురానికి పోయారే భూము భూములు మాత్రం చేసుకొని బతకనీకే లేక అప్పుడున్న ప్రభుత్వాలు ఏదో ఇనాం కిందనో లేకపోతే గౌటోన్ కులాల కిందనో పేదలకు భూములు ఇస్తే ఆ ఇచ్చిన భూములు మల్ల గుంజుకొని కార్పొరేట్ కంపెనీలు సిగ్గు సిగ్గుశనం లేని ప్రభుత్వాలు ఉన్నాయి ఈ మన మన దేశంలో మరి మీరు ఖచ్చితంగా స్పందించాలి ఇందాక మా సోదరుడు చెప్పినట్టు అరబిందో కంపెనీ అంటే పెడితే అన్న ఎమ్మెల్యే గారు మీకు మా విజ్ఞప్తి అరబిందో కంపెనీ ఒక్కటే లేదు కోలేపల్లిలా అరబిందో కంపెనీ ఒక్కటే అందరికీ అది చేస్తలేదు అరబిందో కంపెనీతో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఈ కంపెనీలు మొత్తాన్ని మీరు ఎంట పెడతామంటే ఎప్పటిని మేము కూడా మీతో పాటు ఉంటాం మాకు న్యాయం చేస్తామంటే ఎప్పండి ఈ రోజు రోడ్డు మీదకి రండి ప్రజా సమస్యల కోసం ప్రజా ప్రతినిధులు ఎన్ను ఎన్నుకున్నాం కానీ మీ లోపాయకారి ఒప్పందాల కోసం మేము మిమ్మల్ని ఎన్నుకోలే మాజీ సర్పంచ్ ద్వారా హెచ్చరిస్తున్నా పోలేపల్లిలో ఇప్పటి అయినా ఐదు మంది ఆరు మంది మాజీ సర్పంచ్ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా మీరు సర్పంచ్ అయి మీ ఆస్తులు పెంచుకున్నారు తప్ప ఇక్కడ ఉన్న సెచ్చుబాధులకు చిన్న న్యాయం కూడా జరగలేదు మరి న్యాయం చేయనందుకు చేయండి మీరు ఎందుకు సర్పంచ్ అవుతున్నారు రేపు జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో మొత్తం ఎక్కడైనా జడ్చర్ జడ్చర్ల కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయినా ఒకటే పోలేపల్లికి సర్పంచ్ అయినా ఒకటే అయినా టాక్ బయట నడుస్తున్నది అంటే ఏ విధంగా వస్తుంది ఆ టాక్ అంటే ఇక్కడైనా ఎమ్మెల్యేలు మీకు బిజినెస్లో వస్తున్నది మీరు కోట్లు సంపాదించుకుంటున్నారు మీ పిల్లల్ని తీసుకుపోయి విదేశాల్లో ఓపించుకుంటున్నారు మీరు విదేశాల్లో ఇండ్లు ఉంటున్నారు మరి పోలేపల్లిలో ఉన్న మాలాంటి భూములు లేని పిల్లల పరిస్థితి లేని ఉన్న భూములేమో మాకు ఇచ్చిన బతుకానికి ఇచ్చిన భూములు మీరే గుంజుకున్నారు ఇప్పుడు ఉద్యోగాలను పోతే కాంట్రాక్టర్లో పెడతామంటున్నారు ఆ కాంట్రాక్టర్ వానికి నచ్చినప్పుడు పెట్టుకుంటాం లేదంటే వెళ్ళగొట్టాడు దాన్ని మేము ఎక్కడ పోవాలి బతకాలన్నా లేకపోతే ఊరికి వెళ్ళిపోవాలన్నా ఎందుకు మరి ఈ విషయంతో మా ఊరిని చంపుతున్నారు దీంట్లో అన్నిటి మీద ఖచ్చితంగా స్పందించి మాకు ఇచ్చిన కంపెనీస్ ఏముందో సరిగా రాలేదు కాబట్టి మేము ఇంకొక డిమాండ్ గట్టిగా చెప్తున్నాం పోలేపల్లిలో భూములు పోయిన మూడు వందల యాభై కుటుంబాలకు సంబంధించిన ప్రశ్న ఇది ఖచ్చితంగా మాకు ప్రత్యేక ప్యాకేజీ యాభై లక్షల ప్యాకేజీ మాకు ఖచ్చితంగా ఇవ్వాలి యాభై లక్షల ప్రత్యేక ప్యా ప్యాకేజీ మాకు కావాలి కంపెనీల పర్మనెంట్ జాబ్ కావాలి ఇక్కడ జరుగుతున్న పొల్యూషన్ మీద ఖచ్చితంగా కారణమైన కంపెనీలను సీజ్ చేయాలి దాంతో పాటుగా ఈ ప్లాట్ల మీద సర్వాటులు కల్పించి దొంగలను ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకపోయి అరెస్ట్ చేసి లోపల పడేయాలి ఎందుకనంటే ఇచ్చిన అంశాలను పక్కకు పెట్టి విషయం చేస్తున్నారు కదా కారణమైన ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయాలి మేము ఈ నివార దీక్ష నుంచి మేము మేం మేం మా వాయిస్ ఏంటంటే వీటన్నిటికీ ఖచ్చితంగా ఖచ్చితమైన పరిష్కారం దొరికే వరకు మేము ఖచ్చితంగా దీక్షలు కొనసాగిస్తాం అవసరమైతే ఈ రోడ్లు నిర్బంధించి కంపెనీలు నిర్బంధించి అవసరమైతే కలెక్టరేటు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీసు పోలేపల్లి గ్రామ పంచాయతీ అన్నింటినీ ముట్టడించి ఖచ్చితంగా మా నిరసన ఇంకా ఉధృతం చేస్తామని తెలుపుకుంటూ ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం అన్న ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఎమ్మెల్యే గారే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంపెనీలు ఒకటైతే అన్నప్పుడు మరి మీ మీ ప్రభుత్వమే ఇప్పుడు అధికారంలో ఉంది కదా మరి మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా ఇప్పుడు మీరు ఒక ఉద్యమకారు లాగా మాట్లాడొద్దు సో ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తర్వాత కంపెనీలు ఏకమైన అని మేము మాట్లాడాలి ఒక అధికారంలో ఉన్న అధికార పార్టీలో ఉన్న అధికారంలో ఉన్న ఎమ్మెల్యే మాట్లాడదు ఇప్పుడు అధికారమే ఆయనది ఇప్పుడు ఆయన అసెంబ్లీలో పోయి మరొక తీర్మానం చేయండి ఏమని తీర్మానం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కంపెనీలకు అమ్ముడు పోయింది కాబట్టి అమ్ముడు పోయిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీద యాక్షన్ తీసుకోండి మీరు ఆయన ఉద్యమకారు కాదు కదా నాలుగు ఐదు లోపల రెండు వేల నాలుగు ఐదు లోపల భూసేకరణ చేయడం జరిగింది ఎస్సీ జడ్ల పేరు మీద పోలేపల్లిలో రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా గా మరి ఎన్నికైన తర్వాత రెండు వేల ఏడులో ఇక్కడ కంపెనీల నిర్మాణం కొరకు ఏపీఐసి వారు కంపెనీలకు అలాట చేసి నిర్మాణాలు చేపట్టడానికి వస్తే భారీ ఎత్తున భూబాధితులంతా కూడా ఆందోళన చేసి సెడ్ పోరాటం చేసినారు చేసిన దాని ఫలితంగా అప్పుడు బాధితుల పక్షాన ప్రభుత్వం దిగొచ్చి రెండు వందల గజాల స్థలము డెబ్బై వేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చిన్నారు రీపే కింద కింద పాటు పొలాలు పోగొట్టుకొని నిర్వాసితుల మైనము ఉపాధి లేదని అడిగితే ఏపీఐసి పేరు మీద ఒక కార్డ్ ఒక జాబ్ కార్డు ఇచ్చిండ్రు ఆ జాబ్ కార్డును ఎవరు తీసుకొని పోతే కూడా కంపెనీలో ఇన్వాల్యూడ్ అవుతుంది ఎందుకొరకు అవుతుంది అని అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు ఏపీఐసి వాళ్ళు ఇచ్చిన వాళ్ళతో వెళ్ళండి మీరు అని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు మరి అదేవిధంగా ఇక్కడ పూర్తి స్థాయిలో కాలుష్యం ఏర్పడుతుంది కాలుష్యం ఏర్పడి గ్రామం మొత్తము విషవాయుల లోపల విషవాయుల బారిన పడి గ్రామస్తులంతా అనారోగ్యం పాలవుతున్నారు మరి అది కాకుండా ఈ ప్లాట్లకు కొన్ని ఆంక్షలు పెట్టిండ్రు అప్పుడు ఆ ఆంక్షలు కొంతమందికి ఏమో రిజిస్ట్రేషన్ చేసిండ్రు ఇంకా కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయలేదు అందరికి కూడా ఆంక్షలు ఎత్తేసి రిజిస్ట్రేషన్ చేయాలి ప్రభుత్వం బాధితులనుంతా ఆదుకొని వీళ్ళకి ఇక్కడ నిర్వాసితుల చిల్లు కట్టేయాలని నేను కోరుతున్నా మరి ఇక్కడ చేస్తున్నటువంటి రిలే దీక్షలకు మాజీ సర్పంచ్ గా పూర్తి స్థాయిలో నా బాధ్యత ఉంటుంది నేను కూడా అధికార పార్టీలో ఉండ కాబట్టి ఎమ్మెల్యే గారికి మరియు నాయకులకు అందరు కూడా వివరించి నా పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి న్యాయం చేస్తానని నేను తెలియబరుస్తున్నాను నేను రఘునందనాచారి రిటైర్డు సామాజిక కార్యకర్తను రైతును రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో ప్రభుత్వం భూసేకరణ చేసింది పోలేపల్లి గ్రామం మా యొక్క మా ఊర్లో భూమి సేకరణ చేసింది దాదాపు వెయ్యి ఎకరాల అసైన్డ్ భూమి పట్టా పొలాలు మొత్తం టోటల్గా వెయ్యి ఎకరాల భూమి భూసేకరణ చేశారు గ్రీన్ పార్క్ అనే నెపంతో గ్రీన్ పార్కు ఏర్పాటు చేస్తామనేటువంటి ఉద్దేశంగా భూములు తీసుకున్నారు అప్పుడు తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా గరళం అనేటువంటిది ఫార్మా కంపెనీలను ఏర్పాటు చేసిండ్రు ఆ ఫార్మా కంపెనీలు మొత్తం విషవలయమైనటువంటి ఈ విషపూరితమైనటువంటి ఆ ఫార్మా యొక్క నుంచి వెగజదలకము నీళ్లు వెగజలకము అంతేకాకుండా వారు దాదాపు రెండు వేల ఫీట్ల లోపల ఒక ఒక బోర్లు వేసి ఆ బోర్లు ప్రెసింగ్ చేయటము భూగర్భ జలాలు నాలుగు వందల ఐదు వందల ఫీట్ల లోపల ఉన్నటువంటి బోర్లకు కూడా నీళ్లు తాకినాయి అంటే భూగర్భ జలాలు కంప్లీట్గా అయిపోయినాయి భూగర్భ జలాలు జల కాలుష్యము భూగర్భ జల కాలుష్యము వాయు కాలుష్యము ఇవన్నీ గ్రామ ప్రజల పైన చాలా పెద్ద ఎఫెక్ట్ పడిపోయింది అప్పుడు కొన్ని ఒప్పందాలు కూడా చేశారు గ్రామ ప్రజలకు ఇది చేస్తాము అది చేస్తామని చెప్పి మధ్యపెట్టి గ్రామ ప్రజలను కష్టంలో నెట్టేశారు అప్పుడు కొంతమంది పెద్దలు కూడా చీకటి ఒప్పందాలతో వెనుక నుండి ఒప్పందాలు చేసుకొని కొంతమంది ఒక ఏకంగా వాళ్ళు వాళ్ళు ఒక ప్యాడ్ లెటర్ ప్యాడ్ని తయారు చేసి సెల్స్ బాధితుల అధ్యక్షుడు అని ఒకయన సెల్స్ బాధితుల సెక్రటరీ అని ఒకయన వీళ్ళందరి ముందర ముందరికి చేసి వాళ్ళు చీకటి ఒప్పందాలు చేసుకొని మాకు మోసం జరిగింది మాకు ఉద్యోగాలు లేవు ఏమి లేవు మా గ్రామ ప్రజల వాళ్ళకు ఉద్యోగాలు ఏం లేవు ఏం లేవు స్థానికేతరులకు మాత్రమే ఉద్యోగాలు కల్పిస్తున్నారు వాళ్ళు వేలాది కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు మరి ఇప్పుడు భూగర్భ జలాల వల్ల కలుషిత జలాల వల్ల భూములు పంటలు పంట పొలాలు పాడైపోయినాయి ఆ యొక్క కరేటలకు దిగితే ఆ కరేట అంటే ఆ వ్యవసాయ పొలం నారవేట దాంట్లో దిగితే ఆ కూలీలు రైతు కూలీలు కానీ రైతు కానీ మొత్తం చర్మ వ్యాధులు ఏర్పడుతున్నాయి చర్మలు దగ్గర అవ్వటము ఇలాంటి చాలా కొన్ని ఏళ్ళ నుండి మేము ఈ నరకయాత్ర అనుభవిస్తాము కాబట్టి మరి మా ఎన్నోసార్లు పెద్దలకు చెప్పాము అధికారులకు చెప్పాము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకు చెప్పాము ఎవరు చెప్పినా ఏమి చెప్పినా ఏమి చూతూ మంత్రంగా వాళ్ళు చేస్తున్నారు నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేస్తారు నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేసి కూడా వాళ్ళే పీసీబీ వాళ్ళే చెప్తారు ఇది రాదు వ్యవసాయానికి పనికిరాదు అన్నటువంటి సర్టిఫికేట్ కూడా నా దగ్గర ఉన్నాయి ఎన్ని చూసినా ఎన్ని చేసినా ఎవరితోటి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం న్యాయం చేయలేకపోతుంది పోయిన కలెక్టర్ గారు గౌరవ వెంకటేశ్వర వెంకట వెంకట్రావు గారు ఆయన కూడా ఎన్నోసార్లు నివేదిక మేము సమర్పించాము ఆయన కూడా ఏం చేయలేకపోయాడు ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేకపోయాడు గత ఎమ్మెల్యే గారు ఏం చేయలేకపోయాడు ఈ ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు చెప్పాము ఆయన దృష్టిలో ఉంది మరి ఆయన ఏదో అరవిందును తగలపెడతాను అని చెప్పి ఏదో నిన్న చెప్పాడు కాబట్టి ఆయన నేను ఒకటి అడిగేది ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాం మేము ఎన్ని కష్టాలు అది బారిన పడ్డాము మేము ఈ ఫార్మా కంపెనీల ద్వారా కేవలం ఒక అరవిందో కంపెనీ ముడేటిపల్లె చెరువు చేపల కొరకే కాకుండా ఒక్క ఒక్క ఒక్కరో వెనుకకి వస్తే ఇది హెట్రో ఉంది కార్తికేయ ఉంది మైలాన్ కంపెనీ ఉంది శిల్ప కంపెనీ ఉంది ఇంకా ఎవటోజన్ ఉంది ఇది పెద్ద కంప్లీట్గా ఒక మహమ్మారి అది పెద్ద దుర్భరమైనటువంటి విషపూరితమైనటువంటి కాలుష్యాన్ని వెగదల్లుతున్నాయి అవి ఎందుకు పట్టించుకోవట్లేదు మా ఎమ్మెల్యే గారు అదేందుకు పట్టించుకోలేదు పట్టించుకోవట్లేదు తర్వాత ఈ డంప్ యాడ్ అనేటువంటిది ఇక్కడ ఒక సాయంత్రం ఏంటంటే ఒక భయంకరమైనటువంటి ఒక పెడు తుఫాన్ లాగా ఆ పొగ ఆ పొగ చూస్తే ఇంత అంటే అంత భయంకరమైన ఆ పొగ పే గ్రామ ప్రజలకు ఈ రకంగా రకరకాలుగా రకరకాలుగా చాలా ఇబ్బంది పడుతున్నాము చాలా ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోవట్లేదు మా పరిస్థితి ఏమిటి మమ్మల్ని ఈ మరి ప్రజల ఏం కావాలి ఎట్లా కావాలి ప్రజలు ముఖ్యం కాదా ప్రజల గురించి పట్టించుకోరా ఈ ప్రభుత్వం వారు ఈ ప్రభుత్వం వారు ఇదేళ్ళ చెప్తుంటే ఈ ప్రభుత్వం వారు ఏ ఆఫీసర్లు కూడా ఏ ప్రభుత్వం అయినా ఏ శాఖ అయినా కూడా ఇతను మొద్దు నిద్రపోతే మేము ఆయన గ్రహించాలా ప్రజల గురించి ఆయన చేయాలి ప్రజల గురించి ఆయన చేస్తే బాగుంటాయి మేము ఆశిస్తున్నాము అది అంటే ఊర్లో ఉన్న సమస్యలు పోలీసులు కానీ విషయాలు కానీ కంప్యూటర్లలో జాబ్ పరంగా కానీ ఉపాధి ఉపాధి పర ప్రతి ఒక్కటి సమస్యల పైన ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఫిర్యాదులు ఇచ్చిన ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు కనీసం వచ్చి ఏమైందని అడిగి జాబ్ హేసు నాటాలు అవుతుంది ఏం చీపురు చీప్ రూపాయలు గార్డెన్ పరగా తీసుకుంటారు మేము ఏమంటున్నామంటే ఉపాధి కల్పించాలి కంపెనీ కంపెనీ ఉపాధి కల్పించాలి కాంటాక్ట్ ఇవ్వాలి ఏదన్నా మా ఊరికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినాకనే ఎంచుకోవాలి మెయిన్ ఇక్కడ ఏం జరుగుతుంది దగ్గర కంపెనీ కల్పిస్తుంది ఎక్కడో వచ్చినాలో ఇక్కడ వచ్చి జాబ్ చేస్తున్నారు ఆ ఊళ్ళో లోకల్లో ఎక్కడ పోవాలి చదువులో ఎక్కడ పోవాలి జాబ్ చేయకనే చేసాను పెట్టుకొని పోతున్నారు కనీసం మీ కోర్టులో ప్రాపర్టీ పెట్టుకోండి కనీసం ఒక జాబ్ అవసరం లేదు కంపెనీలో మాకు ఏం అవసరం